జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. బ్రహ్మపుత్రుడగు భృగు మహర్షికే బంగారు తనయక పుడమిని పుట్టిన ఆది లక్ష్మినే ఆడబిడ్డగా పొందిన వంశము మనదే మనదే. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. ప్రతిభతో నరుల మానము కావగ పద్మ తంతువుల వస్త్రములల్లి సురులకివ్వగా పద్మ బిరుదమును బడసిన జాతి మనదే మనదే. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. మృకండ మహర్షి తప ఫలముగా అఖండ తపస్వి మార్కండేయుని మూల పురుషునిగా పొందిన జెండ ముక్తి నొసగు మా కలలే పండ. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. పులివాహనుడగు భావనారుషి పుత్రులు నూర్గురి వంశ వృక్షమున వెలసిన పద్మదళాలము మనమే, కలసి కదల విజయులము మనమే. జయ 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 హే వ్యాఘ్ర పతాక.
పద్మశాలి అభ్యుదయ సంఘం ఏర్పడి ఇప్పటికీ ఇరవై ఆరు సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఏడవ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ సంఘం ద్వారా పద్మశాలి విద్యార్థిని విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్లను గత ఇరవై ఆరు సంవత్సరాలుగా అందజేస్తున్నాము. ఆ ప్రకారంగా ఈ సంవత్సరము ఇరవై ఏడవ సంవత్సరము పదవ తరగతి మరియు ఇంటర్ సెకండ్ ఇయర్ నందు అత్యధిక మార్కులు, ఉత్తమ మార్కులు సా తెచ్చుకున్న వారికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, కాన్సలేషన్ బహు బహుమతులుగా అన్ని అందిస్తున్నాము గత ఇరవై ఆరు సంవత్సరములుగా. ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరము మే నెల ఇరవై ఐదవ తేదీ నాడు ప్రతిభా అవార్డ్స్ అన్న కార్యక్రమంలో పద్మశాలి కళ్యాణ మండపం నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రొద్దుటూరు కోరుకుంటున్నాను.
నా పేరు వద్ది నాగరాజు, పద్మశాలి అభ్యుదయ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఇందాక చెప్పిన దాంతో పద్మశాలి ఏతర ఒక విద్యార్థి ఒక విద్యార్థిని కూడా అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాము. అదేవిధంగా ఇంటర్మీడియట్ ద్వితీయ ఇంటర్మీడియట్లో ప్రథమ బహుమతి వచ్చిన వారికి ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి వచ్చిన వారికి నాలుగు వేల రూపాయలు, కన్సోలేషన్ తొమ్మిది వందల మార్కులు పైన వచ్చిన వారికి కన్సోలేషన్ బహుమతి కింద మూడు వేల రూపాయలు, పదవ తరగతి నందు అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ విద్యార్థిని విద్యార్థులకు నాలుగు వేల రూపాయలు ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి కింద మూడు వేల రూపాయలు మరియు కన్సోలేషన్ బహుమతి కింద మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎంసెట్ మరియు నీట్ నందు ఐఐటి, జేఈ మెయిన్స్ లో ఉత్తమ ర్యాంకు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఐదు వేల రూపాయల చొప్పున బహుమతి అందజేయబడుతుంది. వీరందరూ వీరందరూ కూడా పద్మశాలిలై ఉండాలి. బహుమతి కన్సోలేషన్ బహుమతులు వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ నెల అంటే మే నెల ఇరవై ఐదో తేదీ ఈ ప్రోగ్రాం పద్మశాలి కళ్యాణ మందు ప్రముఖుల చేత, ఎవరైనా పేరు ప్రముఖుల చేత ఇవ్వడం ఇప్పించడం జరుగుతుంది. Thank you.